Welcome to RSR News.
Mupparaju Sairam Prasad, Samarlakota.
మాకు లాస్ట్ ఇయర్ 58 మిలియన్లు ఇచ్చారండి. మేము 70 మిలియన్ పెట్టుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మా దగ్గర ఉండిపోయిందండి. అదంతా ఖాళీ అయిపోద్దండి. అది ఒక పాయింట్ అండి. ఈ క్రాప్ తగ్గించినంతట్లో అటు గవర్నమెంట్కి వచ్చేది లాభం ఉండదండి, రైతుకు వచ్చేది నష్టమేనండి. బ్యాంక్ లోనింగ్ తగ్గిపోద్దండి. ఈ ఏదైతే క్రాప్ ఇచ్చారో ఆ క్రాప్ని బట్టే మాకు బ్యాంక్ లోనింగ్ ఇస్తారండి. రేపొద్దున కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ చేసి ఈ కొంట ఈ ఎన్ని క్వింటాలు అయితే టొబాకో మేము 70 మిలియన్ పండించాం, 60 మిలియన్ పండించాం క్రైటీరియాగా తీసుకోరండి. టొబాకో బోర్డు ఎంత క్రాప్ ఇచ్చింది?
ఇప్పుడు మీరు ఎన్ని ఇయర్స్ 48 లక్షలు పండిస్తున్నారు? ఎప్పటి నుంచి పండిస్తున్నారు?
ఎప్పుడు?
ఎన్ని నుంచి పండిస్తున్నారు?
లాస్ట్
తీసుకోండి. వేరే రాష్ట్రాలకు ఎక్కువ ఇచ్చి మన రాష్ట్రానికి కుదించి ఏదో సర్వే చేసాము, ఆ సర్వే ప్రకారం ఇంతే క్వాంటిటీ పండించగలిగితే ఇంతే కొనగలుగుతాము అని చెప్పి దానికి ఒక సర్వే చేసామని ఏదో బ్యాక్ ఎండ్ నాకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. నేను దానికి ఒప్పుకోవడం లేదు. నేను కూడా మీతో పాటు మాట్లాడుతున్నాను. అందుకని ఫస్ట్ సీఎం గారికి చెప్తాం. బోర్డులో డిసిషన్ అయిపోయింది. బోర్డులో డిసిషన్ అయిపోయినా సీఎం గారు చెప్తే ఏమైనా ఇంటారా అనేది ఒక ఐడియా గురించి సీఎం గారికి చెప్తాం. సో సీఎం గారి దగ్గర కాలేదంటే మీరు అన్నట్లే ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర కూడా నోటీస్లో పెడతాం. ఎందుకంటే కామర్స్ మినిస్టర్ గారు కూడా క్లియర్గా ఈసారి మన బోర్డు మీటింగ్లో వచ్చినప్పుడు బోర్డుకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్, ఎంత కొనగలుగుతారో అంతే చేయమని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిపోయారు. దానివల్ల వీళ్ళు కూడా కొంచెము ఓవర్ ఇంటెలిజెంట్గా బిహేవ్ చేసి మనకు తక్కువ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఎట్లనే ఎక్కువ పెంచుతారు వీళ్ళు. అది కలిపి ఇచ్చేస్తే ఆల్రెడీకి మ్యాచ్అప్ చేయొచ్చు అనే ఐడియాలో వీళ్ళు కూడా ఉన్నట్లున్నారు. బట్ నేను సీఎం గారి నోటీస్కి రేపు తీసుకొని వెళ్తున్నా. సీఎం గారికి ఇదే పని గురించి అపాయింట్మెంట్ అడిగాను. రేపు రమ్మన్నారు. రేపు వెళ్ళి టొబాకో రైతులకు సంబంధించి ఏది ఇష్యూ ఉందో అది క్లియర్గా చెప్తాము. సార్ ఏం చెప్తాడో దాన్ని బట్టి మళ్ళీ ఎట్లా అనేది మనం అందరము రియాక్ట్ అవుదాం.